హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు మా ఇంట్లో ఇన్ని రకాల దోశలు వేసుకుంటున్నాను. ఫస్ట్ అండి, నేనైతే నాకు ఇంతవరకు నేను ఇన్ని రకాల దోశలు ఉన్నాయని తెలుసు, కానీ నేను వేయడం అయితే ఫస్ట్ ఫస్ట్గా ఈరోజే వేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ నా దోశ అయితే ఆనియన్ దోశ అండి. మామూలుగా ఆనియన్ వేసి మడతే మడతేసేస్తారు, అలా కాదు. నేనైతే రెండు పక్కల ఆనియన్ వేసినా కూడా కాల్చి తీస్తాను, ఎందుకంటే కొంచెం ఆనియన్ కూడా వేగితే బాగుంటుందని. నెక్స్ట్ నెక్స్ట్ దోశ వచ్చి అయితే మసాలా దోశ అండి. మామూలుగా ఉర్లగడ్డతో చేస్తారు కదా మసాలా దోశ. మసాలా దోశని నేను సింపుల్గా ఈజీగా ఏం కారాలు గీరాలు ఏం వేయకుండా ఓన్లీ మనం ఉల్లగడ్డగా ఉడకబెట్టుకొని దాన్ని ఫ్రైలా చేసుకుంటాం కదండి, జస్ట్ అలా చేసి ఈ ఉర్లగడ్డ దోశ చాలా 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 బాగా వచ్చింది. నిజంగా ఇన్ని రోజులకి ఇన్ని రోజుల తర్వాత నాకెందుకో ఇన్ని రకాల దోశలు వేయాలనిపించింది. ఒక నలుగురు ఉన్నారనుకోండి, ఎప్పుడు మామూలుగా ప్లెయిన్ దోశ తిని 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 బోరు కొడుతుంది కదా, ఎప్పుడైనా చేయాలంటే ఒక్క దోశ చేసుకుని తింటాము. కానీ నాకైతే ఎందుకో ఒకే రోజుగా ఈరోజు చేయాలి అనిపించింది. అది వీడియో కోసమనే కాదు, కానీ నాకు టేస్ట్ చేయాలి, ఒక ఒకసారి చేసి ఎంత టైం పడుతుంది అని అయితే మాత్రం చేశాను. నిజంగా టైం అయితే ఏం పెద్దగా ఏం పట్టలేదు, కానీ కానీ టేస్ట్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ అన్ని దోశల కాంబినేషన్ కూడా జస్ట్ పల్లీ చట్నీ, కారం. నాకు ఫేవరెట్ దోశ అండి. ఇంక ఆనియన్ దోశ, మసాలా దోశే కాకుండా నా ఫేవరెట్ కారం పప్పుల పొడి దోశ. ఇవి ఇది కూడా మా కడప కడప రాజంపేట సైడు చాలా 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 ఫేమస్ అండి. కారం దోశ, పప్పుల పొడి దోశ అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఇన్ని వేసుకున్నాక ఎగ్ దోశ లేకపోతే అస్సలు బాగోదు కదా. ఎగ్ దోశ కూడా ఇంకా ఇష్టం నాకైతే. మా రాజంపేట సైడ్ అయితే అమ్మ వాళ్ళ ఊరి దగ్గర రాజంపేట అండి, అక్కడైతే ఎక్కువగా ఏమ్మా ఇక్కడ తినలేదా, ఇన్ని ఏళ్ళు అవుతుంటే కూడా మా రాజంపేట అంటున్నావు, అమ్మ వాళ్ళ ఊరు జస్ట్ అంతే. ఇంకా రాజంపేటలో అయితే నాకు ఎక్కువ ఎగ్ దోశ కానీ కారం దోశ కానీ కాల్చే విధానం కానీ అది ఎందుకో అది ముస్లిమ్స్ చేస్తారు మా సైడు, మా అమ్మ వాళ్ళు ఉండే సైడు అది భలే అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఎక్కడ తిన్నా కానీ మనకి, నేనైతే బయట ఎప్పుడు ఇంతవరకు తిరుపతిలో అయితే దోశ అనేది ఎక్కడ కానీ నేనైతే ఇంతవరకు తినలేదండి. మా ఇంట్లో చేసుకొని తినడమే నాకు తెలుసు. ఇంక ఇన్ని అయిపోయిన తర్వాత మామూలు ప్లెయిన్ దోశ లేకపోతే బాగోదు కదండి. మామూలు ప్లెయిన్ దోశ కూడా అందరికీ తలా ఒక దోశ. మీ ఇంటి దోశ కథ ఏంటో చెప్పేయండి, మా ఇంటి దోశ కథ అయితే ఇది.